హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడవ తరగతి Telugu తోటలోని ఐదవ పాఠం పొడుపు విడుపులోని ఇవి చేయండి గురించి చెప్పుకుందాం. వినడం, ఆలోచించి మాట్లాడడం. మొదటి ప్రశ్న, పాఠంలోని చిత్రాలలో ఎవరెవరు ఉన్నారో చెప్పండి. పిల్లలు, పాఠంలోని చిత్రాలలో ఎవరెవరున్నారో చెప్పండి. గిరి, సూరి, సీతి, వెంకి, మామయ్య. రెండో ప్రశ్న, ఈ పాఠంలోని సంభాషణలు ఎవరెవరి మధ్య జరిగాయో, దేని గురించి జరిగాయో చెప్పండి. జవాబు, ఈ పాఠంలో సంభాషణ వెంకి, సీతి, సూరిల మధ్య జరిగింది. వాళ్ళు పొడుపు విడుపు గొలుసు కట్టు ఆట గురించి మాట్లాడుకున్నారు. మూడో ప్రశ్న, మీ పెద్దల దగ్గర పొడుపు కథలు ఎప్పుడైనా విన్నారా? అవేమిటో మీకు తెలిసినవి చెప్పండి. పిల్లలు, మీరెప్పుడైనా మీ పెద్దవాళ్ళ దగ్గర పొడుపు కథలు విన్నారా? అయితే వాటి గురించి చెప్పండి. నాలుగో ప్రశ్న, పాఠంలో అరటి పండు, జామ పండు లాంటి పండ్లు వచ్చాయి. మీకు ఏ ఏ పండ్లంటే ఇష్టమో చెప్పండి. పిల్లలు, ఈ పాఠంలో మనం చదివినప్పుడు దీంట్లో అరటి పండు, జామ పండు లాంటి పండ్ల పేర్లు వచ్చాయి కదా. మీకు ఇష్టమైన కొన్ని పండ్ల పేర్లను చెప్పండి. తర్వాత చూడండి పిల్లలు, చదవడం, వ్యక్తపరచడం. ఆ పాఠం ఆధారంగా ఈ మాటలు ఎవరు ఎవరితో అన్నారో రాయండి. మొదటి ప్రశ్న, ఎప్పుడూ కథలేనా, ఇంకేమైనా చెప్పు. ఈ మాట సీతి సూరితో పలికిన మాట. రెండో ప్రశ్న, సరే మొదలుపెట్టు. జవాబు, ఈ మాట సూరి సీతితో పలికిన మాట. మూడో ప్రశ్న, ఆ ఉల్లిపాయ కదూ. ఈ మాట వెంకి సీతితో అన్న మాట. నాలుగో ప్రశ్న, ఓహో నోరు నుయ్యి అన్నమాట. ఈ మాట సీతి సూరితో అన్నమాట. తర్వాత చూడండి పిల్లలు, కింది కథను చదవండి, పొడుపుకు విడుపు చెప్పండి. కుందేలు నక్కబావ పెండ్లికి బయలుదేరింది. దారిలో కుందేలుకు దాహం వేసింది. నీటిని వెతుకుతూ వాగు చేరింది. నీరు తాగబోయింది. ఇంతలో ఒక పులి వచ్చింది. ఆగు, ఈ వాగు నాది. నువ్వు నీళ్లు తాగాలంటే నా ప్రశ్నలకు జవాబులు చెప్పాలి. చెప్పలేకపోతే నిన్ను తిని నా ఆకలి తీర్చుకుంటాను అంది. కుందేలు సరే అంది.
అప్పుడు పులి కుందేలుతో మొదటి ప్రశ్న అడిగింది. తెల్లని పొలంలో నల్లని విత్తనాలు, చేత్తో చల్లుతారు, నోటితో ఏరుతారు, ఏమిటది? అప్పుడు కుందేలు పుస్తకం అని చెప్పింది. రెండో ప్రశ్న, చెయ్యని కుండ పొయ్యని నీళ్లు వెయ్యని సున్నం తీయగనుండు అని పులి కుందేలుతో అడిగింది. అప్పుడు కుందేలు టెంకాయ అని చెప్పింది. మూడో ప్రశ్న, పైనొక పలక కిందొక పలక, పలకల నడుమ మెలికిల గిలక, ఏమిటది అని పులి కుందేలుతో అడిగింది. అప్పుడు కుందేలు నాలుక అని జవాబిచ్చింది. నాలుగో ప్రశ్న, అంతులేని చెట్టుకు అరవై కొమ్మలు, కొమ్మ కొమ్మకు కోటి పువ్వులు, పువ్వుల్లో రెండే కాయలు, ఏమిటది అని పులి కుందేలుతో అడిగింది. అప్పుడు కుందేలు సూర్యుడు చంద్రుడు అని జవాబిచ్చింది. ఇలా పులి అడిగిన అన్ని ప్రశ్నలకు కుందేలు జవాబులు చెప్పింది. హాయిగా నీరు తాగి వెళ్ళిపోయింది. కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, కుందేలు ఎక్కడికి బయలుదేరింది? జవాబు, కుందేలు నక్కబావ పెండ్లికి బయలుదేరింది. రెండో ప్రశ్న, కుందేలు వాగు దగ్గరకు ఎందుకు వెళ్ళింది? జవాబు, కుందేలుకు దాహం వేసి వాగు దగ్గరకు వెళ్ళింది. మూడో ప్రశ్న, పై కథలో పూర్ణ విరామానికి ముందున్న పదాలు రాయండి. పిల్లలు, మనం పులి కుందేలు కథ చదివాం కదా, దాంట్లో పూర్ణ విరామానికి అంటే ఫుల్ స్టాప్కు ముందు ఉన్న పదాలను రాయాలి. జవాబు చూడండి. బయలుదేరింది, వేసింది, చేరింది, తాగబోయింది, వచ్చింది, చెప్పాలి, అంది, సరే అంది. వీటిని మనం ఇచ్చిన ఖాళీలో రాయాలి. పై కథలో ద్విత్వాక్షరాలున్న పదాలు రాయండి. ఈ కథలో ద్విత్వాక్షర పదాలు ఉన్నాయి కదా, వాటిని మనం ఇక్కడ రాయాలి. నక్కబావ, నువ్వు, నీళ్ళు, చెప్పాలి, చెప్పలేకపోతే, నిన్ను. వీటిని ఈ ఖాళీలో రాయాలి. తర్వాత చూడండి పిల్లలు, పదజాలం. పాఠంలో ఆకలి, రోకలి వంటి ప్రాసపదాలు ఉన్నాయి కదా, అలాంటివే మరికొన్ని కింద పట్టికల్లో రాయండి. మొదటిది చూడండి, గెలుపు, తెలుపు. రెండవది బరువు, పరువు. మూడవది తెలుగు, వెలుగు. నాలుగవది హారము, భారము.
ఐదవది చినుకు కునుకు. ఆరవది పెరుగు విరుగు. ఏడవది పలుకు ఉలుకు. ఎనిమిదవది చిలక పిలక. తర్వాత చూడండి పిల్లలు, కింది వరుసలలో సంబంధం లేని పదాన్ని గుర్తించి దానికి సున్నా చుట్టండి. ఉదాహరణకు పుస్తకం, పెన్సిలు, బలపం, జామపండు. వీటిలో ఏదైతే ఈ వరుసలో ఏ పదమైతే సంబంధం లేని పదంగా ఉందో దానికి మనం సున్నా చుట్టాలి. పుస్తకం, పెన్సిలు, బలపం అనేవి ఈ మూడింటిని మనం చదువుకోవడంలో ఉపయోగించుకుంటాం. జామ పండు అనేది తినడానికి ఉపయోగించేది. అందుకని ఏదైతే మనకు భిన్నంగా ఉందో దానికి మనం సున్నా చుట్టాలి. ఈ జామ పండుని మనం సున్నా చుట్టాలి. రెండవది చింతపండు, బొప్పాయి పండు, దానిమ్మ పండు, అరటి పండు. చింతపండుని సున్నా చుట్టాలి. మూడవది రామచిలుక, ఏనుగు, పిచ్చుక, నెమలి. వీటిలో మూడు పక్షుల గురించి ఉంటే ఒకటేమో జంతువు గురించి ఇచ్చారు. ఏనుగుని మనం సున్నా చుట్టాలి. నాలుగవది ఆవు, మేక, ఎద్దు, బాతు. బాతుకి మనం సున్నా చుట్టాలి. ఐదవది బెండకాయ, తోటకూర, గోంగూర, పాలకూర. బెండకాయని మనం సున్నా చుట్టాలి. ఆరవది వేప చెట్టు, మర్రి చెట్టు, బచ్చలి తీగ, రావి చెట్టు. దీంట్లో మనం బచ్చలి తీగకు సున్నా చుట్టాలి. తర్వాత చూడండి పిల్లలు, కింది ఆధారాలను బట్టి లూతో అంతమయ్యే పదాలు రాయండి. అలాంటివి మరికొన్ని తయారు చేయండి. మొదటిది చూడండి, వినడానికి ఉపయోగపడేవి. ఉదాహరణ చెవులు. రెండవది నిద్రలో వచ్చేవి, కలలు. మూడవది వేసవిలో వచ్చేవి, ముంజలు. నాలుగవది పక్షులకు ఉండేవి, రెక్కలు. ఐదవది పిల్లలకు ఇష్టమైనవి, ఆటలు. ఆరవది నోటితో పలికేవి, మాటలు. ఏడవది నీటిలో ఉండేవి, చేపలు. తర్వాత చూడండి పిల్లలు, స్వీయ రచన. కింది ఆధారాలతో నీటి వల్ల కలిగే ప్రయోజనాలు రాయండి. నీరు దాహం తీరుస్తుంది. నీరు పంటలకు ఆధారం. నీరుతో పాత్రలు శుభ్రం చేస్తారు. నీరు చెట్లకు ప్రాణాధారం. నీరుతో బట్టలను శుభ్రం చేస్తాం.
తర్వాత చూడండి పిల్లలు, కింది ప్రశ్నలకు సొంత మాటల్లో జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, ఈ పాఠంలో సంభాషణలు ఎవరెవరికి మధ్య జరిగాయో రాయండి. పిల్లలు, ఈ పాఠంలో సంభాషణ ఎవరెవరికి మధ్య జరిగింది? వెంకి, సీతి, సూరిల మధ్య సంభాషణ జరిగింది. రెండో ప్రశ్న, ఈ పాఠంలో పిల్లలు వేటి గురించి మాట్లాడుకున్నారు? ఈ పాఠంలో పిల్లలు podupu vidupu కథ గురించి, గొలుసుకట్టు ఆట గురించి మాట్లాడుకున్నారు. మూడవ ప్రశ్న, మీకు తెలిసిన కొన్ని పొడుపు కథలు రాయండి. పిల్లలు, మీకు తెలిసిన కొన్ని పొడుపు కథలు రాయాలి. ఉదాహరణకి, చిటపట చినుకులు చిటారు చినుకులు, ఎంత రాల్చినా చప్పుడు కావు, ఏమిటవి? జవాబు కన్నీళ్ళు. రాజుగారి తోటలో రోజా పూలు, చూసేవారే గాని లెక్కేసేవారు లేరు, ఏమిటది? జవాబు చుక్కలు. ఈ విధంగా మీకు తెలిసిన మరికొన్ని పొడుపు కథలను ఇక్కడ రాయాలి. నాలుగో ప్రశ్న, ఈ పాఠంలో పిల్లలు పొడుపు కథలు, గొలుసుకట్టు ఆటలు ఆడారు కదా, మీరు ఏ ఏ ఆటలు ఆడతారో రాయండి. పిల్లలు, ఈ పాఠంలో మీరు పొడుపు కథల గురించి, గొలుసుకట్టు ఆటల గురించి విన్నారు కదా, మీరు ఏ ఏ ఆటలు ఆడతారో ఇక్కడ రాయాలి. తర్వాత చూడండి పిల్లలు, సృజనాత్మకత. కింది ఆధారాలతో పొడుపు కథలను తయారు చేయండి. మొదటిది చూడండి, నాలుగు కాళ్ల జంతువును తీయటి పాలు ఇస్తాను, అంబా అంబా అంటాను, ఎవరిని నేనెవరిని? జవాబు ఆవు. పండ్లలో రాజును నేను, తీయగా ఉంటాను నేను, పచ్చగా ఉంటాను నేను, ఎవరిని నేనెవరిని? జవాబు మామిడి పండు. తర్వాత చూడండి, అందరికీ మామను నేను, ఆకాశంలో ఉంటాను, అందంగా ఉంటాను, ఎవరిని నేనెవరిని? జవాబు చందమామ. తర్వాత ఆకాశంలో ఎగురుతాను, తోక ఉంది కానీ జంతువుని కాను, ఎవరిని నేనెవరిని? జవాబు గాలిపటం.
తర్వాత చూడండి పిల్లలు, ప్రశంస. మీరు మీ స్నేహితులు కలిసి పొడుపు కథలు, గొలుసుకట్టు ఆట ఆడండి. బాగా ఆడిన వారిని అభినందించండి. తర్వాత ప్రాజెక్టు పని. పాఠంలో పొడుపు కథలు విన్నారు కదా, అలాంటి మరికొన్ని పొడుపు కథలను సేకరించి తరగతి గదిలో ప్రదర్శించండి. తర్వాత భాషాంశాలు. కింది వాక్యాలు చదవండి, గీత గీసిన పదాలు గమనించండి. మొదటిది చూడండి, శ్రీను, గణపతి, రాజు బజారుకు వెళ్ళారు. తర్వాత రవి పెన్ను, పుస్తకం, పెన్సిలు కొన్నాడు. తర్వాత జామ చెట్టుపై రామచిలుక, పావురం వాలాయి. పై వాక్యాలలో గీత గీసిన పదాలు మనుషుల పేర్లు, వస్తువుల పేర్లు, పక్షుల పేర్లను తెలియజేస్తున్నాయి కదూ. ఇలా పేర్లను తెలిపే పదాలను నామవాచకాలు అంటారు. పిల్లలు, మీరు ఇంగ్లీష్లో నేర్చుకునే ఉంటారు నౌన్. నామవాచకాలను నౌన్ అంటారు ఇంగ్లీష్లో. దాని గురించే మనం ఇప్పుడు నేర్చుకుంటున్నాం. కింది పట్టికలో మీకు తెలిసిన మనుషుల పేర్లు, జంతువుల పేర్లు, పక్షుల పేర్లు రాయండి. మనుషుల పేర్లు ఉదాహరణ అంజలి, రాజు, శ్రీను, రాము, గిరి, సూరి, సీతి, హరి. జంతువుల పేర్లు ఉదాహరణ కుక్క, నక్క, ఆవు, గేదె, పులి, కుందేలు, ఏనుగు, కోతి. పక్షుల పేర్లు ఉదాహరణ నెమలి, చిలుక, కాకి, పావురం, కోయిల, పిచ్చుక, గ్రద్ద, వడ్రంగి పిట్ట. ఓకే పిల్లలు, thanks for watching. Please like and share, subscribe.